Hello friends, welcome to Aruna's hobbies channel. ఇవాళ నేను వచ్చేసి కనకాంబరం చెట్టు ఆ కొమ్మల్ని మనం అంటదొక్కడం చూపించాలనుకుంటున్నా. మామూలుగా చాలామంది కార్తీక మాసంలో కొమ్మలు తెచ్చి పెడుతుంటారు, అవి చాలా మటుకు సక్సెస్ అవుతాయి. కాకుంటే ఎనీ టైం మనం నాటుకోవాలంటే మాత్రం కొమ్మలకి వేర్లు ఉండాలి. మనం అంటు తొక్కుకుంటే కన్నా వేర్లు వస్తాయి. సో అంటు ఆ కొమ్మల్ని ఏ కొమ్మల్ని అంటు తొక్కితే త్వరగా వేర్లు వస్తాయి, బాగా సక్సెస్ అవుతాయి అని చూద్దాము. నేను ఆల్రెడీ కొన్ని కొమ్మలు అంటు తొక్కాను, వాటికి వేర్లు వచ్చాయి. సో అది చూపిద్దాము. ఎవరికైనా కనకాంబరం చెట్లు కావాలంటే ఎక్కడైనా కొన్నిసార్లు మనం కొమ్మలు తెచ్చుకుంటే మామూలుగా ఒక సీజన్లో మాత్రమే బాగా అవి బ్రతుకుతాయి. ఎండల కాలం అలా అయితే మనకు బ్రతకవు. కాకుంటే అంటు తొక్కుకోవడం వల్ల ఏ సీజన్లో అయినా మనము వీటిని నాటుకోవచ్చు, వేర్లు వస్తాయి కాబట్టి. అది ఎలాగో చూద్దాం. ఇది నా దగ్గర ఉన్న కనకాంబరం చెట్టు. దీని నుంచి నేను ఇంకొకటి అంటు తొక్కుదాం అనుకుంటున్నా. సో దానికోసం నేను చిన్న కుండీ తీసుకొని అందులో మట్టి ఇసుక కలుపుకున్నా. ఇప్పుడు వచ్చేసి ఈ కొమ్మల్ని నేను పెడుతున్నా. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, ఈ కొమ్మకి అక్కడక్కడ ఒక గెనుపు మాత్రమే ఉంది. సో అలాంటివి కొంచెం తక్కువే సక్సెస్ అవుతాయి. కాకుంటే కొమ్మకి మొత్తం ఎక్కువ గెనుపులు ఉన్నాయనుకోండి, అవి బాగా సక్సెస్ అవుతాయి అన్నమాట. సో మీరు కొమ్మ పెట్టేటప్పుడు చూసుకోండి, ఎక్కువ గెనుపులున్న కొమ్మనే తీసుకోవాలి. ముందు మంచి కొమ్మను సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాన్ని ఈ విధంగా మట్టిలో పెట్టేసి బాగా కొంచెము ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేసి దాని మీద బరువు పెట్టాలి, కొమ్మలు పైకి లేకుండా. అలా పెట్టేసి ఇంకా కొద్దిగా నీళ్ళు చిలకరించుకోవాలి. తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్స్కి ఏర్లు వస్తాయి. ఇక్కడ చూడండి, నేను మెల్లిగా అలా గీకుతున్నా, ఎందుకంటే కొమ్మలు వెంటనే లాగకూడదు, వేళ్ళు అనేటివి తెగిపోతాయి. మెల్లిమెల్లిగా మట్టి తీసేసుకొని వాటిని మళ్ళీ కావాలంటే మనము ఈ పాటలైనా ఉంచుకోవచ్చు, లేదంటే నేలను కానీ వేరే కుండీలో అయినా మనం నాటుకోవచ్చు. ఇది ఇక్కడ బాగానే వేర్లు వచ్చాయి. ఒక వేరు తెగిపోయింది ఎంత జాగ్రత్తగా తీసినా కానీ. ఇక్కడ ఇంకొక వేర్లు వచ్చాయి. ఇక్కడ ఇంకా వేర్లు వచ్చాయి కాబట్టి పై కొమ్మ కట్ చేశాను. తర్వాత చూడండి, ఈ విధంగా ఎక్కువ గెనుపులున్న కొమ్మ తీసుకుంటే అది మనం అంటదొక్కుకున్నా పర్లేదు, లేకుంటే డైరెక్ట్ అయినా నాటుకున్నా బ్రతుకుతాయన్నమాట. తక్కువ గెనుపులు ఉన్నది తీసుకోవద్దు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you for watching.